దయచేసి నన్ను అందరూ క్షమించండి అన్న. ఎందుకంటే గత కొద్ది రోజులుగా మీలో చాలామంది ఫోన్లు అయితే నేను లిఫ్ట్ చేయలేకపోతున్నాను. వర్క్ చేసినప్పుడు ఫోన్ ఎత్తలేకపోతున్నానండి. పోనీ ఫోన్ మాట్లాడుతూ పని చేద్దామంటే కస్టమర్స్ డీటెయిల్స్ రాసుకోవాలి, తర్వాత కస్టమర్స్ డౌట్స్ కూడా క్లియర్ చేయాలి. దీనివల్ల నా పని అయితే ఎక్కడిదక్కడ అయిపోతుంది. షాప్కి వచ్చిన కస్టమర్స్ అయితే చాలా ఇబ్బంది పడుతున్నారన్న. దీనిలో ఇంకొక ఇబ్బంది ఏంటంటే నాకు ఆల్రెడీ చిన్నగా చెవి నొప్పి స్టార్ట్ అయిందండి. దానికి తోడు ఒక పక్క చిన్నగా మైగ్రేన్ తలనొప్పి కూడా స్టార్ట్ అయింది. ఏమో ఫోను చెవి దగ్గర పెట్టి మాట్లాడడం వల్ల ఇలాగ అవుతుందేమో అని అప్పటికి బ్లూటూత్ వాడుతున్నాను, స్పీకర్ పెట్టి మాట్లాడుతున్నాను అన్న. అయినా సరే ఎక్కువ అవుతుంది కానీ ఇంకా తగ్గడం లేదన్న. నా ఫ్రెండ్స్ కానీ, నా కస్టమర్లు కానీ, చుట్టాలు కానీ, ఆఖరికి డాక్టర్ కూడా ఇచ్చిన సలహా ఏంటంటే కస్టమర్స్కి ఫోన్ చేయొద్దని చెప్పు, వాట్సాప్ చేయమని చెప్పు, నీకు కొద్దిగా ప్రెజర్ తగ్గుతుంది అన్నారండి. ఒక్కరితో ఫోన్ మాట్లాడే టైంలో ఐదు ఆరుగురికి అయితే రిప్లై ఇవ్వచ్చు కదండి. ఇది నాకైతే బాగానే అనిపించింది. మరి మీరేమంటారు? ఫోన్లకు కానీ, వాట్సాప్కి కానీ, యూట్యూబ్ కామెంట్స్కి కానీ దేనికి పూర్తిగా న్యాయం చేయలేకపోతున్నానండి. అప్పుడప్పుడు బాధేస్తుందండి. ఎందుకంటే ఇంతమంది నన్ను అభిమానించినప్పుడు నేను ఎవరికి కూడా పూర్తిగా న్యాయం చేయలేకపోతున్నానండి. అందుకే ఇక నుండి వాట్సాప్ మెసేజెస్కి, కామెంట్స్కి అయితే పూర్తిగా న్యాయం చేయాలనుకుంటున్నాను. అందుకు కాల్స్ అయితే ఇక ఆపేస్తున్నాను అన్న. ఏమనుకోవద్దు, నన్ను కొద్దిగా అర్థం చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి అన్న. మీ అందరూ నన్ను క్షమించండి మెయిన్.